Paramannam చేసుకుందాం. అమ్మవారికి ఎంతో ఇష్టమైన ప్రసాదాల్లో Paramannam ఒకటమ్మా. ఈ పరమాన్నాన్ని నేను ఎలా చేస్తానో చూసేయండి. అమ్మవారి ప్రసాదంగా పరమాన్నంలోకి చిన్న గ్లాస్తో కొంచెం వెల్తిగా పెసరపప్పు, దీనికన్నా కొంచెం పెద్ద గ్లాస్తో రేషన్ బియ్యం తీసుకున్న జిగురుంటాయని, హాఫ్ లీటర్ పాలు, పావు లీటర్ కన్నా తక్కువ మంచినీళ్ళు. ఈరోజు Paramannam వండుకుందాం. బెల్లము మీ తీపికి తగ్గట్టు, నేనైతే 100 గ్రామ్స్ వేస్తాను. ఈ అర లీటర్ పాలు ముప్పావు లీటర్ అనుకోండి, దీనికి 100 గ్రామ్స్ బెల్లంతో చేస్తాను. రండి చేసేద్దాం. స్టవ్ వెలిగించి మొదట నీళ్లు పోద్దాం. ఇప్పుడు పాలు పోసేసుకుందాం. హాఫ్ లీటర్ పాలు. ఇలా పాలు కాగుతూ ఉన్నప్పుడే బాండీ పెట్టుకొని పెసరపప్పుని వేయించుదాం. వేయించుకున్న తర్వాత కడుగుదామమ్మా. శనగపప్పు వేయండి. లో ఫ్లేమ్లో పెట్టుకోండి. పెసరపప్పు శనగపప్పుని వేయించండి, కమ్మటి వాసన వచ్చే వరకు. పెసరపప్పు వేయించుకున్నాము. అలాగే ఈ బియ్యాన్ని కూడా వేసి కడిగి పాలు పొంగొచ్చే వరకు నీళ్ళల్లో నానపెడదాం. పాలు పొంగొస్తున్నాయి చూడండి. కడిగి పెట్టుకున్న పెసరపప్పు బియ్యాన్ని వేసేయండి. ఒకసారి తిప్పి ఒక పొంగు రానిద్దాము. హై మీద పెట్టండి, దగ్గర ఉండండి. పొంగు వస్తుంది, సిమ్ చేద్దామా? ఒకసారి తిప్పి సిమ్ మీద పెట్టి వండేసుకుందాం. ఇట్లా సిమ్ మీద పెడితే నిదానంగా ఉడికిపోతుంది. ఒకసారి మధ్యలో ఎప్పుడైనా ఒకసారి తిప్పుకోండి. మిగతా మీరు ఏమన్నా పనులు చూసుకోవచ్చు. పక్కన ఒక 100 గ్రాములు బెల్లం తీసుకొని వేసేయండి. పాకానికి కొంచెం నీళ్ళు పోయండి అమ్మ. లేత పాకం వస్తే చాలు. ఇంకొక టిప్ అమ్మ, అన్నం పెట్టినప్పుడే పాకం పట్టేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఈ పాకం చల్లబడిపోతుంది కదా, అప్పుడు పాలు ఇరిగిపోవు. సరేనా? ఒకసారి కలుపుకుందామా? లేత పాకం వస్తే ఆఫ్ చేసి పక్కన పెట్టేసుకోండి. చూడండి, పరమాన్నము ఇలా ఉడుకుతుంది. అలాగే ఇలా పాకం పడుతుంది. ఇలా పక్క పక్కన పొయ్యిల మీద ఒక దాంట్లో పాకం, ఒక దాంట్లో Paramannam. Paramannam దగ్గరికి వచ్చేసింది. స్టవ్ ఆఫ్ చేస్తున్నాను. పాకం కూడా దగ్గరికి వచ్చేసింది. ఇక స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. కొంచెం ఆరనిద్దాం. కొంచెం నెయ్యి వేసి జీడిపప్పు పలుకుల్ని వేయించేద్దాం. వేగినాయి కదమ్మా, పరమాన్నంలోకి వేసేయండి. 2 యాలక్కాయలు కచ్చా పచ్చాగా దంచి వేసేయండి. పాకం పట్టుకున్న బెల్లాన్ని కూడా వేసేయండి. ఒకసారి అంతా కలయి తిప్పి అమ్మవారికి నైవేద్యం పెట్టేసుకోవటమేనమ్మా. ఇంతేనమ్మా Paramannam.